జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. చిన్న కథ, మంచి సందేశం. ఈ రోజుల్లో హిందూ సంఘటితంగా కావాలి, హిందూ సమాజం బలవాన్ కావాలి. మేము ఉన్న వాళ్ళంతా హిందూ సంఘటితంగా ఉండాలి. హిందూ సంఘటితంగా ఉండాలి అంటే క్రిస్టియన్లో ముస్లిమ్స్కో ఏమీ భయపడాల్సిన అవసరం లేదు. 140 కోట్లు భారతీయులు మేమంతా అన్నదమ్ముల్లాగా ఉండాలి. ఈ దేశంకి అది ఒకటే ఇప్పుడు మార్గం. అయితే ఇక్కడ అన్నం తిని పాకిస్తాన్ జిందాబాద్ అనేటోళ్ళు, ఎక్కడో బాంబు స్ఫోట్ చేస్తే నవ్వేటోళ్ళు, ఢిల్లీలో పహల్గాంలో అయితే సంతోషపడే వాళ్ళ గురించి మేము జాగ్రత్తగా ఉండాలి. ఈ దాని కొరకు, ఈ దేశం కొరకు, మాతృభూమి కొరకు ఆలోచన చేసే వాళ్ళ సంఖ్య పెంచాలి. ఇది దేశం నాది, ఇది మాతృభూమి నాది, భారత్ మాతాకి జై అనే భావన పెంచాలి. మన దేశం ఇతిహాసం చూస్తే మీరు ఆశ్చర్యపోతారు. మన దేశంకి బ్రిటిషులు వచ్చినప్పుడు వాళ్ళు మిలిటరీ తీసుకుని రాలేదు. ఇక్కడ ఉన్న వాళ్ళు బట్టల వ్యాపారంకి వచ్చిండ్రు. మన వాళ్ళనే మన వాళ్ళనే కొట్టిపించిండ్రు. మన వాళ్ళకి మన వాళ్ళకి, హిందూకి హిందువే విరోధి, divide and rule, గొడవ పెట్టిండ్రు, ఇచ్చేసిండ్రు. East India Company ఈ దేశంలో రాజ్యం ఉండేటప్పుడు వాళ్ళది టోటల్ తెల్లగా కనిపించే వాళ్ళ సంఖ్య 6 లక్షలు. హిందువులు ఇక్కడ దేశంలో ఉన్న వాళ్ళ భారతీయుల సంఖ్య 40 కోట్లు. 40 కోట్ల మంది మీద 6 లక్షల బ్రిటిషులు 200 సంవత్సరాల పరిపాలన చేసిండ్రు. చూడండి ఎంత దుర్భాగ్యం, మేము ఇంత విడిపోయినాం. రాణా ప్రతాప్, అక్బర్ ఒకరికొకరు యుద్ధంలో ఎక్కడ కలవలేదు. రాణా ప్రతాప్ని చంపింది వాడు మాన్సింగే. ఝాన్సీ రాణి లక్ష్మీబాయి, శివాజీ, సాంబాజీ, ఛత్రసాల్, పురురవ వీళ్ళనంతా చంపింది మన వాళ్ళే. వెన్ను పోటు పొడిచి చూరి వేసి చంపిండ్రు. హిందూకి హిందువే విరోధి. కాబట్టి ఇది మనస్తత్వం పోవాలి. దీని కొరకు మేము సంఘం మనకి ఇదే నేర్పిస్తున్నది. ఆర్ఎస్ఎస్ ఈ దాని మీదనే పనిచేస్తున్నది. పంచసూత్రాలు చెప్పిండ్రు ఆర్ఎస్ఎస్ వాళ్ళు. ఇప్పుడు 100 ఇయర్స్ అయిపోయింది. పంచసూత్రాలు అందరూ జ్ఞాపకం పెట్టుకోవాలి. అందరికీ ఒకటే బావి ఉండాలి, అందరూ ఒకతో నీళ్ళు తాగాలి, అందరూ ఒకతోన దేవాలయంలో ఉండాలి, అందరికీ దర్శనం దేవాలయంలో ప్రవేశం ఉండాలి, అందరూ ఒకతోన సామాన్యం ఎక్కడైనా కలిసినప్పుడు కూర్చొని భోజనం చేసే వ్యవస్థ ఉండాలి, అందరూ కలిసి ఒక మీటింగ్ చేస్తూ ఉండాలి, అందరూ కలిసి సభ సమారంభంలో పాల్గొనాలి. ఈ అందరూ కలిసేది ఏమి ఉండవి ఈ పంచసూత్రాలు. బావి, శ్మశానము, గుడి, దేవాలయాలు అందరికీ ఒకటే ఉండాలి అని భావనతో మన ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఈ దృష్టిని పెంచుకోమని మనకందరికి చెప్పిండ్రు. మన పిల్లలకి ఆ కథలు చెప్పాలి. అహ్మద్ షా అబ్దాలీ మూడో పాణిపత్ యుద్ధం పేష్వే రాజులకు జరిగింది. పెద్ద సైన్యం పేష్వే రాజులది. అహ్మద్ షా అబ్దాలీ వాడు గట్టు మీద నుంచి సేనాధిపతి జతకు వచ్చి చూస్తాడు, బ్రాహ్మణ సేన పెద్దది. ఇక్కడ వైశ్య, శూద్ర, క్షత్రియ, కుంభార, కంబార అన్ని జాతుల వాళ్ళు బలవాన్లు ఉన్న వాళ్ళంతా మిలిటరీలో ఉన్నారు, యుద్ధంకి తయారై ఉన్నారు. మరుసటి రోజు యుద్ధం జరగాలి, మూడో పాణిపతి యుద్ధం. ఒక 20-30 దగ్గర పొగలు వస్తున్నది. ఆయన అడిగిండు సేనాధిపతిని అహ్మద్ షా అబ్దాలీ, ఇక్కడ ఇన్ని దగ్గర పొగలు ఎందుకు వస్తున్నది అంటే అప్పుడు చెప్పిండు, రాజా వీళ్ళంతా వంటలు చేసుకుంటున్నారు. సరేనయ్యా, వంటలు చేసుకుని ఇన్ని దగ్గర ఎందుకు పొగలు? లేదు రాజా, వీళ్ళు సనాతనులు, హిందువులు, ఒకరు వంట ఒకరు తినరు, ఒకరినొకరు ముట్టుకోరు, ఒకరికొకరు జత కూర్చొని భోజనం చేయరు, వాళ్ళ కుల ఆచారాలు వేరే, వాళ్ళ వాళ్ళ వంటలు వాళ్ళ వాళ్ళు చేసుకుంటారు, వాళ్ళ వాళ్ళు వేరే కూర్చొని తింటారు.
ఓహో, అట్లనా, సరే పద పోదాం, రేపటి యుద్ధం మేము గెలుస్తాం. ఆయన సేనాధిపతి అంటాడు, రాజా, వాళ్ళు వేరే వేరే వంటలు చేసుకుని తినేదానికి మేము యుద్ధం గెలిచేదానికి ఏం సంబంధం అంటే, అహ్మద్ షా అబ్దాలీ చెప్తాడు, ఏ వ్యక్తి ఒకతోన కూర్చొని భోజనం చేయడో, ఏ వ్యక్తి ఒకరికొకరు ముట్టుకొని తినరో, ఏ వ్యక్తి ఒకరికొకరు దూరం పెడతాడో, ఏ వ్యక్తి ఒకతోన కూర్చొని సభలు చేయడు, అలాంటి వ్యక్తి ఒక విషయం కొరకు ప్రాణమియ్యడు, కాబట్టి మేము గెలుస్తాం. దుర్భాగ్యంగా మూడో పానిపత్ యుద్ధం అహ్మద్ షా అబ్దాలీ గెలిచిండు. చూడండి, ఇదంతా ఇతిహాసం నుంచి పాఠం నేర్చుకోవాలి. అటల్ బిహారీ వాజ్పేయి గారు విదేశాంగ మంత్రి ఉన్నప్పుడు ఒకసారి ఆఫ్ఘనిస్తాన్కి పోయినరు. అక్కడ మంత్రి గారికి చెప్పినారు, నేను గజనీ చూడాలి. అక్కడ విదేశాంగ మంత్రి చెప్తాడు, అటల్జీ, అక్కడ గజనీలో ఏం లేదు, చిన్న కస్బా, గుడిసెలు ఉండేవి. లేదు లేదు, నేను చూడాలి. హెలికాప్టర్లో పోయి చూసి వస్తారు, అక్కడ అట్లే ఉంది, ఏం లేదు, ఇప్పటికి కూడా గుడిసెలే ఉండేవి. తర్వాత వాజ్పేయి గారు ఇండియాకి వచ్చినప్పుడు చెప్తారు, మహమూద్ గజనీ అనే ఒక దొంగ డాకు సోమనాథకు వచ్చి, మన భారతదేశంకి వచ్చి సోమనాథంలో శివలింగం పలగొట్టి అక్కడ దేవాలయం పూజారిని చంపి, ఆవుని చంపి, 70 మణం బంగారం గంటను తుకుడ చేసి తీసుకుని పోయిండు. తర్వాత అక్కడ ఊరోళ్ళని అడిగిండ్రంట, ఇన్ని మంది జనసంఖ్య ఉంది, వాడు వచ్చి కొందరు దొంగలు తీసుకుని వచ్చి నరహత్య చేసి పూజారిని, ఓ గోవుని చంపి శివలింగం పగలగొడితే మీరు ఎవరు పోలేదు ఎందుకు? వాళ్ళు చెప్పినారంట, మాకు లోపల పోనిస్తలేరు, మాకు గుడిలో ప్రవేశం లేదు, మాకు ముట్టొద్దు అంటారు, మాకు దూరం దూరం అంటారు, కాబట్టి మేము పోలేదు. ఇది వాజ్పేయి గారు ఆవేదనతో చెప్పిన మాటలు. మేము ఎవరికి శాస్త్రం చెప్పాలనో అందరికీ శాస్త్రం చెప్పాలి, చెప్పలేదు. అందరి చేతిలో శాస్త్రం ఇవ్వాలి, శాస్త్రం ఇవ్వలేదు. కొందరికే శాస్త్రం, కొందరికే శాస్త్రం. ఇలాంటి అస్పృశ్యత, ఈ ఆచరణల నుంచి మేము పాఠం నేర్చుకోవాలి. ఇక ముందర ఎప్పుడు జరగొద్దు ఇలాంటిదని వాజ్పేయి గారు చెప్పిన మాటలు. ఇప్పుడు ఎక్కడ లేదు, అయినా కూడా జాగ్రత్తగా ఉండాలి, అయినా కూడా ఈ దాని నుంచి బయటికి రావాలి. మేమంతా ఒకటే, అనేకతా మే ఏకతా, యహీ హై హిందూ కి విశేషత. మా పూజలు ఇంట్లో ఉండని, బయటకు వచ్చిన తర్వాత మేమంతా అన్నదమ్ములం, మేమంతా హిందువులం, బంధువులం అనే భావన పెంచాలి. కొందరు విరోధం చేస్తారు, మన వాళ్ళే మనకి ఇప్పటికి కూడా ఉన్నారు, ఇప్పటికి కూడా విరోధం చేస్తారు. వాళ్ళతో కొట్లాడే దాంట్లో అర్థం లేదు. వాళ్ళతో ప్రేమంతో చిన్న పిల్లల్ని సంఘం తీసుకుని రండి, చిన్న పిల్లల్ని శాఖకు తీసుకుని రండి, పెద్దవాళ్ళని ముసలివాళ్ళని విడిచిపెట్టండి. ఇప్పుడు వాళ్ళు వచ్చి ఇక్కడ మార్పు వాళ్ళలో రాదు. ఖర్గేని శాఖకు తోలుకొని వస్తే ఏం కాదు. చిన్న పిల్లల్ని, ఖర్గే మన్మళ్ళు ఉంటే తీసుకుని రండి శాఖకి. जैसा है वैसा स्वीकार करो, जैसा होना वैसा तैयार करो అని సంఘంలో చెప్తారు. కాబట్టి ఆ మాదిరిగా మేము <laughs> చేయాలి. ఇక్కడ మాతృభూమి ప్రేమించే వాళ్ళని సంఖ్య పెంచాలి. इस देश में <clears throat> వాజ్పేయి గారు ఒక కవిత చెప్పినారు పార్లమెంట్లో. మేమంతా ఇక్కడ ఉన్నవాళ్ళు ఈ కవితని ఎప్పటికీ జ్ఞాపకం పెట్టుకోవాలి. ఈ దేశంని ప్రేమించాలి, ఈ దేశం నాది అనే భావన పెంచుకోవాలి.
इस देश में ప్రతి ఒక్కరూ ఈ భావన పెంచుకునేదానికి వాజ్పేయి గారు పార్లమెంట్లో చెప్పిన ఒక కవిత. ఈ పవిత్ర భూమి, ఇది మాతృభూమి, ఇది నా కొరకు, నేను దీని కొరకే సాస్తా, దీని కొరకే ఉంటా. इस <clears throat> देश के बिंदु बिंदु में गंगा है, इस देश के कंकर कंकर में शंकर है। हम जिएंगे तो इस देश के लिए, हम मरेंगे तो इस देश के लिए। यदि हम मरने के बाद भी हमारी अस्थियों को कोई कान लगाकर सुनेगा तो एक ही आवाज आएगा, भारत माता की जय, भारत माता की जय। ఈ భావన, ఈ पवित्र भूमि है, वंदन की भूमि है, अभिనందన్ की भूमि है। ఇంత వర్ణనం చేసిండు వాజ్పేయి గారు. ఇది మేమందరూ తెలుసుకోవాలి. ఈ దేశం కొరకు పోరాడాలి, అందరూ కలిసి ఉండాలి. భారత్ మాతాకి జై. అందరికీ నమస్కారం.